నువ్వు ఒకటంటే నేను రెండంట, నువ్వు రెండంటే నేను నాలుగంట. ఏదన్నా అనడాలే గాని వద్దనుకోవడాలే ఉండవక్కడ. అధికారం మారినా ఇద్దరి మధ్య డైలాగ్ వార్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. పవర్లో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆ ఇద్దరి మధ్య మాటల యుద్ధానికి విరామం అనేది ఉండనే ఉండదు. ఎన్నికల తర్వాత కూడా సింహపురి గడ్డపై ఆ ఇద్దరి మధ్య వేడి తగ్గనే లేదు సరికదా, సెగ ఇంకాస్త పెరిగింది. ఇంతకీ ఎవరా నేతలు? ఆ ఇద్దరి మధ్య అసలేంటి పంచాయతీ?
ఆగనే ఆగరు, తగ్గనే తగ్గరు. సర్వేపల్లి సిరీస్. నెల్లూరులో ఏది ఫేమస్ అంటే చేపల పులుసు అని ఇట్టే చెప్పేస్తారు ఎవరైనా. అలానే రాజకీయాలకు ఏ జిల్లా ఫేమస్ అంటే చటుక్కున నెల్లూరు జిల్లా పేరే చెబుతారు. ఆ జిల్లాలో ఎవరు పొలిటికల్ పందెం కోళ్ళు ఎవరంటే అదిగో అంటూ సర్వేపల్లి నేతల్ని చూపిస్తారు. జిల్లాలో మిగిలిన నియోజకవర్గాలకు పూర్తి భిన్నంగా ఉంటుంది సర్వేపల్లి రాజకీయం. విమర్శలు, సవాళ్లు ఎందులోనైనా ముందుంటారు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇదివరకు కాకాని అక్కడే ఎమ్మెల్యే, పైగా జిల్లా మంత్రి. మొన్నటి ఎన్నికల్లో సోమిరెడ్డి గెలిచారు. మంత్రి కాలేకపోయినా సర్వేపల్లిలో విజయంతో స్పీడ్ మరింత పెంచారు. అటు కాకాని కూడా పవరున్నా లేకపోయినా తగ్గేదే లేదంటున్నారు.
తమరు 40 రోజుల్లోనే ఆ ఇసుక ఏదైతే అక్కడ గ్రౌండ్ వాటర్ దెబ్బతింటున్నామో దానికే అసలు పెట్టారు. ఇరిగేషన్ వాళ్ళు నానా మాటలు మాట్లాడి మీరు రిపోర్టులు రాస్తారా లేదా, మీరు పర్మిషన్ ఇస్తారా లేదా నా దోపిడీకి అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఆ వివరాలు అన్నీ కూడా మీడియా ముందు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అన్ని రకాల దోపిడీకి పాల్పడుతూ ఈ రాష్ట్రంలో బహుశా నువ్వు అనుకుంటున్నట్టు కూడా ఇంకా నాకు ఇది చివరి అవకాశం, ఇంకా నేను పోటీ చేసేది లేదు, నాకు టికెట్ ఇచ్చేది లేదు, ఇచ్చిన నేను గెలిచేది లేదు, కాబట్టి ఎందుకు దొరికిన దగ్గరికి దోచుకుని పోయి శేష జీవితం హ్యాపీగా గడిపితే పోద్దనేటువంటి ఆలోచనకు వచ్చినట్టుకున్నావు. కానీ నువ్వు ప్రారంభించావు. అందులో భాగంగా ఆ దోపిడీకి మమ్మల్ని ఉపయోగించుకోబాకని మేము కోరుకునేది. ఎవడో చెప్పాడు,
మేము ఇప్పటికి ఎవరి కాళ్ళు పట్టుకోలే. మంత్రి పదవులకి వేరే పదవుల కోసం కూడా ఏ రోజు మా వ్యక్తిత్వాన్ని మేము చంపుకోలే. డబ్బులు సంపాదించే దానికోసం చేయలే. ఉన్న ఆస్తులైనా అమ్ముకున్నాం కానీ అక్రమ సంపాదన కోసం ఒక్క మెట్టు కూడా దిగలే.
మ్యాటర్ సర్వేపల్లిదైనా స్టేట్ సబ్జెక్ట్ అయినా సోమిరెడ్డి మీడియా ముందుకు వచ్చి వైసీపీపై విమర్శలు చేయడమే ఆలస్యం. వెంటనే నేనున్నాను అంటూ కాకాని సీన్లోకి ఎంటర్ అయిపోతారు. సోమిరెడ్డి వాదన ఎలా ఉన్నా క్షణం ఆలస్యం చేయకుండా కౌంటర్ మాత్రం గట్టిగానే పడుతుంది. అధికారంలో ఉన్నప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా తనని కాకాని పదే పదే టార్గెట్ చేయడాన్ని తప్పుపడుతుంటారు సోమిరెడ్డి. కాకాని మాత్రం అవేవీ పట్టించుకోకుండా తనదైన శైలిలో సెటైర్లు వేస్తూ సోమిరెడ్డిపై విమర్శలు చేస్తూనే ఉంటారు. నిత్యం ఏదో ఒక అంశంపై ఆ ఇద్దరి మధ్య డైలాగ్ వార్ నెల్లూరు రాజకీయాల్లో మామూలే. వీళ్ళిద్దరి మధ్య వైరానికి అది ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరగడానికి కారణాలు చెప్పాలంటే పెద్ద పుస్తకమే అవుతుంది.
నువ్వు మా రాబా వస్తే గబ్బు పట్టిపోతావు, భ్రష్టు పట్టిపోతావు. ఎందుకంటే నీ బ్రతుకు అనేటువంటిది మా అరచేతిలో ఉంది. మొత్తం నీ బ్రతుకంతా ఇప్పి చూపించగలం, ఎలాంటి బ్రతుకు బతికావు, నువ్వు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావు అనేటువంటిది.
కొంచెం అన్నా సిగ్గు శరమ ఉండాల. వాళ్ళు చెప్పింది ఏంది? అదానికి ఒళ్ళు మండింది, కాకాని టోల్ గేట్ పెట్టడం ఒక కారణం, కాకాని దౌర్జన్యం చేయటం, మాఫియా పెట్టడం ఒక కారణం అని చెప్పి కోడై కూసింది. ఎన్ని రోలేంది? నువ్వు ఎమ్మెల్యే మంత్రి దోచుకుంటే చాలు, అందుకే ఈరోజు అనుభవిస్తున్నావు.
ఎన్నికల ముందు జిల్లాలో, అందులోనూ సర్వేపల్లి నియోజకవర్గం వేదికగా కృష్ణపట్నం పోర్టు అంశం కాంట్రవర్సీగా మారింది. పోర్టులోని కంటైనర్ టెర్మినల్ ఇక్కడి నుంచి తరలిపోతోందంటూ ఆధారాలతో బయటపెట్టారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కంటైనర్ ద్వారా ఎగుమతులు దిగుమతులు వేరే పోర్టుకు తరలిపోతే కృష్ణపట్నంలో పనిచేసే ఉద్యోగులు, కార్మికుల భవిష్యత్తు ఏం కావాలని ప్రశ్నించారు. స్థానికంగా ఉద్యోగాలు కల్పిస్తామని రైతుల భూములు తీసుకుని పోర్టు కడితే మీ నిర్ణయంతో సర్వేపల్లి ప్రాంతం వెనుకబడిపోతుందని ప్రతిపక్షంలో ఉండగా సోమిరెడ్డి తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఆ సమయంలో మంత్రిగా ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి పోర్టు యాజమాన్యంతో మాట్లాడి కంటైనర్ టెర్మినల్ తరలిపోదని ప్రకటన చేయించారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కృష్ణపట్నం పోర్టు అంశం మళ్లీ తెరపైకొచ్చింది. పోర్టు యాజమాన్యంతో మాట్లాడి బయటకొచ్చాక దీనిపై పోరాటం చేస్తూనే ఉంటానన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అవసరమైతే కంటైనర్ టెర్మినల్ కోసం కృష్ణపట్నం పోర్టు యాజమాన్య బాధ్యతలు చూస్తున్న ఆదాని కాళ్లైనా పట్టుకుంటానని చెప్పారు. కృష్ణపట్నం పోర్టు భవిష్యత్తుపై అసెంబ్లీలో కూడా సోమిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
12,000 మంది పొట్ట ఈరోజు కొట్టేసేసినారు. నేను ఈ సంవత్సరం జనవరి 31 కంటైనర్ పోర్టు మూతపడిపోతుంది అని చెప్పేసి జనవరి 20వ తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను అధ్యక్ష. 31 మూతపడిపోయింది. ఆనాడున్న సర్వేపల్లికి సంబంధించి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నోటికి వచ్చినట్టు నన్ను తిట్టాడు. ఈరోజు మా కంటైనర్ పోర్ట్ మూసేసి only bulk cargo, dirty cargo.
నీతి జాతి ఉంటే నువ్వు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అవి నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత విచారణ చేసి నువ్వు రుజువు చేయని చెప్పి సవాల్ విసురుతున్నా. ఈడీ చేత చేయిస్తావా, సిబిఐ చేత చేయిస్తావా, సిబిసిఐడి చేత చేయిస్తావా, ఎవరి చేతన నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత చేయించుకొని చెప్పు.
అసెంబ్లీలో మాట్లాడగానే సీన్లోకి ఎంటర్ అయి సోమిరెడ్డికి కౌంటర్ ఇచ్చారు కాకాణి. సోమిరెడ్డి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తప్ప ప్రజా ప్రయోజనాల కోసం ఎప్పుడు ఏ ప్రయత్నం చేయరని సెటైర్ వేశారు. కాకాని నియోజకవర్గంలో వందల కోట్ల అక్రమార్జనకు పాల్పడ్డారని ఆరోపించిన సోమిరెడ్డి ప్రజాక్షేత్రంలో మాజీ మంత్రి తప్పుల్ని బయటపెడతామన్నారు. పాము ముంగిస వైరంలాగానే ఉంది సర్వేపల్లి నేతల వ్యవహారం. అధికారం మారిందేమో గాని ఆ ఇద్దరు ఏ మాత్రం మారలేదంటున్నారు నెల్లూరు ప్రజలు.